నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్. అసలు ఇవాళ నరాల బలహీనత ఎందుకు వస్తుంది, ఇంత ఎందుకు పెరుగుతుంది, అది మనం తెలుసుకుందాం. మన దగ్గర ఒక పేషెంట్ వచ్చిండ్రు. ఎట్లా అంటే నడుము ఫుల్ నొప్పి ఉండే పేషెంట్కి నడుము నొప్పి ఉండి మొత్తం నడుము నుంచి రెండు కాళ్ళు కింద వరకు మొత్తం లాగుతుంది. అండ్ లాగుడుతో పాటు ఆ పేషెంట్కి మంట ఉండే, ఎక్కడుండే అరికాలు ఉంటాయి కదా, అరికాల్లో ఫుల్ మంటలు ఉండే. అండ్ ఆ పేషెంట్కి నడుస్తే ఏమో స్పంజ్ మీద నడిచినట్టు ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే ఈ అరికాలు ఉంటాయి కదా, ఈ అరికాల్లో స్పర్శ అనేది తగ్గిపోయింది. ఇప్పుడు ఇట్లా ఎందుకైంది అండ్ ఎట్లా మనం దీన్ని ట్రీట్మెంట్ చేసినామో అది మనం డిస్కస్ చేద్దాం. అయితే నడుములో భరించలేని నొప్పి ఉండే, అయితే పోయి ఎంఆర్ఐ స్కాన్లు చేయించుకున్నారు. ఏ భాగంది? ఈ నడుము భాగం ఉంది కదా, ఈ నడుము భాగంది ఎంఆర్ఐ స్కాన్ చేయించుకున్నారు. ఏం బయటపడ్డదంటే బాగా నడుములో, ఇక్కడ నడుములో డ్యామేజ్ వచ్చింది. ఇప్పుడు ఆ డ్యామేజ్ రిపేర్ చేయడానికి ఆపరేషన్ చేయించుకోవాలి, వేరే దారి లేదు. మళ్ళీ ఆపరేషన్కి హండ్రెడ్ పర్సెంట్ మంచిగా అయిపోతారు అనేసి కూడా లేదు, ఏమన్నా అవ్వచ్చు, బై ఛాన్స్ ఫెయిల్ అయింది, ఫెయిల్ అవుతుంది ఒక్కొక్కసారి. అయితే అది ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. ఇప్పుడు పేషెంట్కి భయం, నేనేం చేయించుకోవాలి, ఎట్లా తగ్గించుకోవాలి అనేసి. అప్పుడే మన అడ్రస్ ఇచ్చిండ్రు ఎవరు. అయితే అడ్రస్ ఇస్తే మన దగ్గర చాలా బాధతోటి వచ్చిండ్రు. వాకింగ్ కూడా సరిగా రాకపోతుండే, అయితే వాకర్ పట్టుకొని నడుస్తుండే. ఎందుకంటే వాకింగ్ చేస్తే ఇవన్నీ భాగాల్లో తిమ్మిర్లు వస్తున్నాయి, మంటలు వస్తున్నాయి, స్పర్శ ఏమో కాళ్ళ కింద తెలుస్తలేదు. అయితే వస్తే మనం రిపోర్ట్స్ చూస్తే మనకు ఏం తెలిసిందంటే మొత్తం డీజెనరేటివ్ చేంజెస్ ఉన్నాయి. ఎక్కడ? ఈ నడుము భాగంలో డీజెనరేటివ్ చేంజెస్ ఉన్నాయి. ఈ డీజెనరేటివ్ చేంజెస్తో పాటు ఆ పేషెంట్కి ఏమైపోయింది, ఈ కాళ్ళల్లో తిమ్మిర్లు, మంటలు. అయితే మన దగ్గర కూర్చున్నారు కదా, మొత్తం రిపోర్ట్లు చూసినాము. ఆ పేషెంట్ ఇంకోటి ఏం హైలైట్ చెప్పిండ్రంటే, పడుకుంటే ఈ మంటలు తిమ్మిర్లు పెరుగుతున్నాయి. ఎట్లా పెరుగుతున్నాయి? ఫ్యాన్ వేసుకొని పడుకుంటారు కదా, ఫ్యాన్ వేసుకొని పడుకుంటే ఆ ఫ్యాన్ గాలి తాకి మంటలు పెరుగుతున్నాయి, తిమ్మిర్లు పెరుగుతున్నాయి. కానీ ఫ్యాన్ లేకుండా పేషెంట్కి నిద్ర వస్తలేదు, చెమటలు వస్తున్నాయి ఫుల్. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏమో నడుములో ఉంది, కానీ కాళ్ళు ఎట్లా ఎఫెక్ట్ అవుతున్నాయి అది మనం డిస్కస్ చేద్దాం ఇవాళ. పేషెంట్ వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉండే. పేషెంట్ వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ మళ్ళీ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల నడుము రీజన్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అయితే నరాలు అయితే అన్ని మొత్తం బాడీలో ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఈ ఎల్లో ఎల్లో లైన్స్ ఉన్నాయి కదా, బ్రెయిన్ నుంచి కింద పాదాల వరకు మొత్తం ఎల్లో ఎల్లో లైన్స్ మీకు ఏం కనిపిస్తున్నాయి అవన్నీ నరాలే. ఈ నరాల్లో ఏమైనా ప్రాబ్లం వచ్చింది అంటే మనకు నరాల బలహీనత అవుతుంది. కానీ ఇప్పుడు ఈ పేషెంట్కి నరాల్లో ప్రాబ్లం ఎక్కడొచ్చింది? కాళ్ళలో అయితే ఏం ప్రాబ్లం రాలేదు కదా.
ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎట్లా. ఇప్పుడు నర్వస్ సిస్టమ్ అంటారు. ఏమంటారు? నర్వస్ సిస్టమ్ అంటే ఏంది? Brain, spinal cord, nerves. ఇక్కడ బ్రెయిన్ ఉంది, ఇది మొత్తం స్పైనల్ కార్డ్ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం స్పైనల్ కార్డ్ ఉంది. మళ్ళీ నర్వ్స్ అంటే ఇవన్నీ నరాలు మొత్తం బాడీలో ఏవైతే కనిపిస్తున్నాయి అవి. ఇప్పుడు ఒక గిన్నె ఉంది, వేడిగా ఉంది, మీకు తెలియదు. బై ఛాన్స్ ఇట్లా ముట్టుకున్నారు, సడన్గా ఏం చేస్తారు? అబ్బా అని వెనక్కి చేస్తారు చెయ్యి. ఎందుకు? మంట అనిపించింది, కాలిందనేసి. అయితే ఏమవుతుందంటే ఇప్పుడు మీ చేతితోటి ముట్టుకున్నారు కదా, ఈ చేయి దగ్గర కూడా నరాలు ఉంటాయి. ఇప్పుడు ఇట్లా ముట్టుకోగానే ఆ నరం ఇమీడియట్లీ మీకు చేయిది అని చెప్పవు, అయినా మీరు ఇమ్మీడియట్లీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తీస్తారు చెయ్యి. ఎందుకంటే ఇట్లా మంట అనిపించగానే ఈ సిగ్నల్ ఈడికెళ్ళి ఈడ మెడకు పోతుంది, మెడకు పోయి బ్రెయిన్కి పోతుంది, బ్రెయిన్కి పోయి మళ్ళా రివర్స్ అట్లనే వచ్చి మీ బ్రెయిన్ మీకు చెప్తుంది అనమాట, తీ చెయ్యి అనేసి. అంటే ఏంది అంటే ఇది మొత్తం నర్వస్ సిస్టము కరెంట్ పైన నడుస్తుంది. ఇప్పుడు మనం స్విచ్ చేస్తే లైట్ ఎట్లా ఆన్ అవుతుంది? అట్లా ఒక స్విచ్ చేసింది బ్రెయిన్, చేయి వెనక్కి ఇది అనేసి. అయితే ఆ సిగ్నల్ పాస్ అవుతుంది. ఇప్పుడు సడన్గా ఇక్కడ చేయిలో నరం ఉంది, అక్కడ దాకింది, మీరు తీస్తున్నారు, కానీ ఇక్కడ ఉన్న నరమే ఇస్తలేదు సిగ్నల్. ఈడికెళ్ళి ఫస్ట్ బ్రెయిన్కి పోవాలి, మళ్ళీ బ్రెయిన్ నుంచి రిటర్న్ రావాలి. ఎంతసేపులో అవుతుంది? ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లో అవుతుంది. అట్లా మన నరాలు పనిచేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు నడుములో కూడా నరం ఉంటుంది. ఏ నరం ఉంటుంది? ఇది బ్రెయిన్ ఉంది, బ్రెయిన్ నుంచి స్పైనల్ కార్డ్ కంటిన్యూ అవుతుంది. స్పైనల్ కార్డ్ కంటిన్యూ అయ్యి ఇక్కడ కింద వరకు వస్తుంది. అంటే ఇక్కడ వరకు ఒక మెయిన్ నరం ఉంది, బ్రెయిన్ మెయిన్ నరం, మళ్ళీ స్పైనల్ కార్డ్ ఏదైతే ఉంది అది కూడా మెయిన్ నరం. ఈ మెయిన్ నరం నుంచి మళ్ళీ వేరే వేరే నరాలు మొత్తం బయటికి వస్తున్నాయి. ఈ వేరే వేరే నరాలు మొత్తం బయటికి వచ్చి కాళ్ళకు సప్లై ఇస్తాయి, చేతులకు సప్లై ఇస్తాయి. మనం తింటే మనకు టేస్ట్ తెలుస్తుంది. అయితే బ్రెయిన్ స్పైనల్ కార్డ్ లోపటి నుంచి వేరే వేరే నరాలు వచ్చి బాడీకి సప్లై చేస్తాయి. ఇప్పుడు ప్రాబ్లం ఏమైంది? ఈ నడుము బోన్లు పాడైనాయి. నడుము బోన్లు పాడై ఆ స్పైనల్ కార్డ్ ఉంటుంది కదా, దాన్ని కంప్రెస్ చేస్తున్నాయి. స్టీనోసిస్ అయింది అక్కడ. అది రెండు బొక్క, ఇక్కడ కంటిన్యూ బొక్కలు ఉంటాయి, ఈడికెళ్ళి ఈడ వరకు ఇట్లా ఫీల్ చేసి తెలుసుకోండి మీరు కావాలంటే, గట్టిగా అనిపిస్తుంది. ఆ బొక్కల మధ్యలో రంధ్రం ఉంటుంది, ఆ రంధ్రంలోకి వెళ్ళి స్పైనల్ కార్డ్ ఏమో కింద వరకు పోతుంది. అయితే ఆ స్పైనల్ కార్డ్ పోతుంది కదా, ఆ రంధ్రంలు చిన్నగా అవుతున్నాయి, డ్యామేజ్ అయింది అంత. అక్కడ డ్యామేజ్ అయ్యి చిన్నగా అయ్యి ఈ పేషెంట్కి అట్లా ప్రాబ్లం అయింది. అయితే మనం హోమియోపతి మెడిసిన్స్ ఇచ్చినాము, ఆ పేషెంట్కి దేవుని దయతోటి మంచిగా అయిపోయింది. అయితే ఈ డ్యామేజ్లు ఎందుకు అయినాయి? ఇప్పుడు ఈ నరాల డ్యామేజ్లు ఎందుకు అవుతాయి అది మనం తెలుసుకుందాం. ఒకటి ఏంటంటే వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల, ఈ పేషెంట్కి వెయిట్ ఎక్కువ ఉండే. మళ్ళా దాని తర్వాత మొత్తం రోజు సరిగా కూర్చోకపోవడం, మనం స్ట్రేట్ కూర్చుంటాం కానీ వెయిట్ ఎక్కువ ఉంది కదా, ఇట్లా వంగి కూర్చుంటుండే మొత్తం రోజు, దానివల్ల ఈ రీజన్లో ప్రాబ్లమ్స్ అయినాయి. మళ్ళీ దాని తర్వాత ఏంటంటే గర్భసంచి తీసేసిర్రు పేషెంట్ది. ఎందుకు తీసేసిండ్రు అంటే దాంట్లో పుండు అయిపోయింది, ఫైబ్రాయిడ్ అయిపోయింది, ఫ్యూచర్లో క్యాన్సర్ లాగా కన్వర్ట్ అవ్వచ్చు. అందుకే ఏం చేసిర్రు, బ్లీడింగ్ ఏమో చాలా ఎక్కువ అవుతుంది పీరియడ్స్ వస్తే. అయితే గైనకాలజిస్టులు ఏమన్నారు, అరే తీసేయండి బెటర్, లేకపోతే ప్రాబ్లం అవుతుంది అనేసి. అట్లా వాళ్ళు గర్భసంచి తీసేసిండ్రు. గర్భసంచి తీసేసిన తర్వాత బాడీలో హార్మోనల్ చేంజెస్ అయినాయి. హార్మోనల్ చేంజెస్ అవ్వడం వల్ల ఈ నడుము భాగంలో ఉన్న బొక్కలు ఉంటాయి కదా, అవి డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అయ్యి అక్కడ ఉన్న మెయిన్ నరం, దాన్ని స్పైనల్ కార్డ్ అంటారు కదా, దాన్ని కంప్రెస్ చేయడం స్టార్ట్ చేసినాయి. ఇప్పుడు బాడీ దేనిపైన దేనిపైన నడుస్తుంది? మొత్తం ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ పైన నడుస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ ఇంపల్స్ వస్తుంది, కానీ ఈ ఇంపల్స్ ఇక్కడ వరకు సరిగా క్యారీ అవ్వట్లేదు. అందుకే ఆ పేషెంట్ కాలు మంటలు, కాళ్ళలాగుడు ఇవన్నీ అనిపించినాయి. అయితే అట్లా మనం తగ్గించినాం. అయితే ఏంది, వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల, పోస్చర్ సరిగా ఉండకపోవడం వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, మళ్ళీ దాని తర్వాత బయట ఫుడ్ తినడం వల్ల, ప్రాసెస్ ఫుడ్స్ తినడం వల్ల, సరిగా నిద్రపోకపోవడం వల్ల, ఇవన్నిటి వల్ల ఈ నరాలు ఏవైతే ఉంటాయి అవి మన బాడీలో ఎఫెక్ట్ అవుతాయి. అయితే ఇవన్నీ కరెక్ట్ చేసుకోవాలి మనం. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే నరాల బలహీనతకి ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను, అది మీరందరూ తీసుకోవచ్చు. అది ఏంటంటే క్యాలెండ్యులా టీ. ఇప్పుడు ఈ క్యాలెండ్యులా టీ అంటే ఏంది, బంతి పువ్వులు ఉంటాయి కదా, దాంతో ఒక టీ తయారవుతుంది, మనందరికీ తెలియదు. క్యాలెండ్యులా టీ అని మీరు గూగుల్ చేసి చూడండి, మీరు చూస్తే నాలుగు వేల రూపాయల కిలో, ఐదు వేల రూపాయల కిలోకి వస్తుంది. అది దేంతో ప్రిపేర్ చేస్తారు? బంతి పువ్వులతోటే ప్రిపేర్ చేస్తారు. అయితే మీరు ఏం చేయండి అంటే బంతి పువ్వులు తెచ్చుకోండి, డైలీ ఒకసారి మీరు వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకొని తాగండి. మీకు జర నరాల బలహీనతలో రిలీఫ్ అనిపిస్తుంది. బై ఛాన్స్ మీకు ఈ నరాల బలహీనత ఉందంటే మన కన్సల్ట్ కూడా అవ్వచ్చు, దానికి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. Thank you.